మన కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన డబుల్ బెడ్రూము మరియు ఇందిరమ్మ ఇండ్లు ఎంపికలో ఎలాంటి అవకతవకలు జరగద్దని మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మంచి నిర్ణయంతో వార్డు కమిటీలు వేయడం జరిగింది. జిల్లాల వారీగా, ప్రతి ఒక్క మండలాల వారీగా, విలేజ్ వారీగా. విలేజ్లో ఆ కమిటీ సభ్యులు ఎవరైతే పేదవారు ఉన్నారో వారికి ఏది ఇండ్లు లబ్ధి చేరే విధంగా ఓ ఆరుగురు కమిటీ సభ్యులు దానికి అధ్యక్షుని పెట్టడం జరిగింది. అదే ప్రతిపదంగా మొన్న ఇందిరమ్మ ఇండ్లు కూడా ఎంపిక చేసి లేని వారందరికీ ఇవ్వడం జరిగింది. ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఎంపికలో భాగంగా ఇందిరమ్మ కమిటీ సభ్యులు లేకుండానే మరి జమ్మికుంట మున్సిపల్ ఆఫీసు మరి పరిధిలో ఉన్న ఆరో వార్డులో ఎలాంటి అధికారిని ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, మరి మాజీ ప్రజాప్రతినిధులకు ఇవ్వకుండా, మరి అక్కడున్న కాంగ్రెస్ మరి కమిటీలు ఇందిరమ్మ కమిటీలో కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా మరి తన వ్యక్తిగతంగానే చేసి ఎంపిక చేసి మున్సిపాల్కి పంపించడం జరిగింది. ఈరోజు ఇందిరమ్మ కమిటీ సభ్యులతోని మరి కమిషనర్ గారిని కలవడం జరిగింది. దానిలో తనకిష్టం వచ్చిన పేర్లను కేటాయించిన నిజమైన లబ్ధిదారులు ఉన్నారు. మా వార్డులో ఒడ్డరి పద్మ అని చెప్పేసి వరద కాలువలో పాపం ఆమె ఇల్లు పోయి ఇప్పటికీ దాదాపు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది, ఆమె పేరే లేదల్లా. ఆమె నిజమైన లబ్ధిదారులు. ఆమె ఇల్లు ఓడగొట్టుకొని ఒంటరి మహిళ, ఎనిమిది సంవత్సరాలు అయితే ఆమె పేరు లేదు. అందరి ఆమె ఇష్టం ఉన్నట్టు పేర్లు పెట్టడం జరిగింది. కమిషనర్ గారికి ఈరోజు ఇవ్వడం జరిగింది. కమిషనర్ గారు ఆ లిస్టు తెమ్మన్నారు. మా దగ్గర లిస్ట్ ఎందుకు? నీకు ఇచ్చిన ఎంపిక చేసిన లిస్టు నీ దగ్గర ఉంటుంది, నువ్వు ఎంక్వైరీ చేయాలా. నువ్వు చేయకపోతే దీని వెంటనే కలెక్టర్ గారికి మరియు మంత్రి గారు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి మరియు పొన్నం ప్రభాకర్ అన్న గారి దృష్టికి తీసుకెళ్లి వెంటనే దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అధికారులపైన చర్యలు తీసుకోవాలని కోరుచున్నాము. ఏ ఒక్క ఆరో వార్డు పరిధియే కాదు, జమ్మికుంటలో ఏ ఒక్కరికి ఏ పేదవారికి అన్యాయం జరిగినా ఊరుకునేది లేదు. ఖబర్దార్, పార్టీలు ఏదైనా కూడా పేదలకు న్యాయం జరగాలి. పార్టీలు ఏదైనా పేదలకు న్యాయం జరగాలి. పేదల పక్షాన ఈ శ్రీపతి నరేష్ గౌడ్ ఎప్పుడు ఉంటాడు, పోరాడతాడు. Thank.